హైదరాబాద్‌లో మళ్లీ పెరిగిన ఇళ్ల ధరలు, చదరపు అడుగు రేట్ ఎంతో తెలుసా? భారత్లో రియల్ ఎస్టేట్ డిమాండ్ పెరుగుతూనే ఉంది. కరోనా తర్వాతి కాలంలో ఒకే దిశలో ముందుకు సాగుతూనే ఉంది. ముఖ్యంగా గత రెండేళ్లుగా దేశంలో ఇళ్ల విక్రయాలు, లగ్జరీ ఫ్లాట్స్ సేల్స్కు సంబంధించి పలు రికార్డులు నమోదయ్యాయి. ఇంకా భూములు, ప్లాట్ల ధరలు కూడా విపరీతంగా పెరుగుతున్నాయని చెప్పొచ్చు. మొన్నటికి మొన్న ఇక్కడ హైదరాబాద్ కోకాపేటలో ఎకరం 100 కోట్లకు పైగా పలిగిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి గిరాకీ ఇంకా పెరిగింది. దేశంలోని పలు ప్రాంతాలలో కూడా ఇళ్లు లేదా ఫ్లాట్లకు డిమాండ్ కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా సొంతిళ్లు సమకూర్చుకోవాలని ప్రజల్లో ఆకాంక్ష పెరుగుతోంది. ఇంకా ఇటీవల కేంద్ర బడ్జెట్లో రియల్ ఎస్టేట్కు సంబంధించి ప్రతిపాదనలు కూడా ఇందులో సెంటిమెంట్ బలపడేందుకు దోహదం చేస్తున్నట్లు CREDAI Colliers and Leases Forum report వెలువరించింది. దేశంలోని 8 ప్రధాన నగరాలలో సగటున ఇళ్ల ధరలు ఈ ఏడాది ఏప్రిల్ జూన్ త్రైమాసికంలో 12% మేర పెరిగినట్లు రిపోర్టు తెలిపింది. ఇక అంతకుముందు అంటే 2023 సంవత్సరం ఇదే సమయంతో పోల్చితే ఇళ్ల ధరలు ఎంత శాతం పెరిగాయో స్పష్టంగా రిపోర్టు వెలువరించాయి. మొత్తం 7 నగరాలలో ఇళ్ల ధరలు అంతకుముందు ఇదే సమయంతో పోలిస్తే పెరగ్గా ఒకే ఒక్క నగరంలో మాత్రం అంటే చెన్నైలో స్థిరంగా ఉన్నట్లు తెలిపాయి. హైదరాబాద్ మహానగరంలో ఇళ్ల ధరలు సగటున 7% పెరిగినట్లు క్రెడాయి కొలియర్స్ లీసెస్ ఫురాస్ నివేదికలో తెలిపింది. 2023లో ఇదే సమయంలో చదరపు అడుగు ధర హైదరాబాద్లో 10,530 రూపాయలు ఉండగా అదే ఇప్పుడు 11,290 రూపాయలకు చేరింది. విశేషం ఏంటి అంటే దేశంలోని అన్ని ప్రాంతాలలో చూస్తే చదరపు అడుగు ధర ముంబై తర్వాత హైదరాబాద్లోనే ఎక్కువగా ఉంది. అత్యధికంగా దేశ రాజధాని ఢిల్లీలోనే ఇళ్ల ధరలు ఏకంగా ఏడాది వ్యవధిలో 30% పెరిగాయి. గత ఏడాది ఇక్కడ చదరపు అడుగు 8,650 రూపాయలు ఉండగా ఇప్పుడు అది 11,279కి చేరింది. బెంగళూరులో ఇళ్ల ధరలు సగటున 28% పెరిగాయి. అంతకుముందు 8,688 చదరపు అడుగు ధరగా ఉండగా ఇప్పుడు అది 11,161గా ఉంది. పూణే, అహ్మదాబాద్లో ఇళ్ల ధరలు 13%, ముంబై, కోల్కతాలో 6% పెరిగాయి. ఇళ్ల ధరలు పెరిగినప్పటికీ అమ్మకాల జోరు ఏమాత్రం తగ్గట్లేదు అని, ఈ ఏడాది మొత్తం ఇదే ధోరణి ఉంటుందని భావిస్తున్నట్లు క్రెడాయి ప్రెసిడెంట్ బొమన్ ఇరానీతో పాటుగా కొలియర్స్ ఇండియా CEO Badal ఆశాభావం వ్యక్తం చేశారు.